B9 news కి స్వాగతం. జర్నలిస్టులకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని నాగర్ కర్నూలు ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, రేషన్ కార్డులపై జరిగిన సమీక్షా సమావేశంలో కోరారు. ఇక నియోజకవర్గాలలో, మండలాల్లో తమకు ఇందిరమ్మ ఇండ్లు కావాలి అని జర్నలిస్టుల నుంచి వినతులు వస్తున్నాయన్నారు. ప్రభుత్వం సాధ్యాసాధ్యాలను పరిశీలించి జర్నలిస్టులకు ఇందిరమ్మ ఇండ్లు అందజేసేలాగా నిర్ణయం తీసుకోవాలని చెప్పగా, జర్నలిస్టులు ఇందిరమ్మ ఇండ్ల గురించి మాట్లాడిన తొలి ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి కావడం విశేషం. దీంతో నియోజకవర్గంలోని పలువురు జర్నలిస్టులు హర్షం వ్యక్తం చేశారు.
అడ్రస్ ఇస్తే మాకు ఏంటంటే ఇంటికాడ అవుతుంది. ఇది పూర్వం మాకు ఆ సిస్టమ్ ఉండే. లేటెస్ట్ సిస్టమ్ ఏంటంటే టేబుల్ మీదకి వచ్చినాకనే ఎజెండా అయితే సిస్టమ్ తయారైంది. అంటే ఇబ్బందికరంగా ఉంటుంది. మీరు చెప్పింది మొత్తం మీరు చెప్తుంటే, కలెక్టర్ చెప్తుంటే మేము ఇటు చూసుకుంటూ కూర్చున్నాం. దానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. పూర్వం 2 డేస్ బిఫోర్ ఇస్తే ఎవరో కాన్ఫరెన్స్ వాళ్ళు చూసుకుని వస్తారు. కన్సర్న్ కలెక్టర్స్ ఇస్తే కన్సర్న్ కలెక్టర్ ఆ ఉన్నటువంటి శాసనసభ్యులకు వాళ్ళ యొక్క రెసిపీ మొత్తం మేము ఇష్యూ కాన్ఫరెన్స్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు చూసుకొని ఈ వచ్చి ప్రిపేర్ అయ్యి ఆడ ప్రిపేర్ అయ్యి ఇక్కడికి వస్తారు. ఈ వచ్చినాక ప్రిపేర్ కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది పూర్వం ఉండే కానీ ఇప్పుడు లేటెస్ట్ కొంచెం మారింది. అంటే ఏమనుకోకుండా నెక్స్ట్ టైం మీటింగ్ కన్నా 2 డేస్ బిఫోర్ ఎజెండా ఉంటుంది. Thank you.
చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళ పేర్లు రాలేదని అడుగుతున్నారు. పేర్లు ప్రజాపాలన ఇచ్చిన పేర్లు లిస్టులో రాలేదని అడిగితే వాస్తవంగా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా అడుగుతా ఉన్నారు. అదేవిధంగా ప్రజాపాలన ఎవరు పేర్లు ఇచ్చినప్పుడు గ్రామాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు అడుగుతా ఉన్నారు, మా పేరు లిస్టులో రాలేదని, అదే వాస్తవం. ఇంకోటి, ఇల్లు పేద జర్నలిస్టులు ఉన్నారు. చాలా మంది జర్నలిస్టులు, మండలానికి సంబంధించిన జర్నలిస్టులు గ్రూప్ లాగా వచ్చి మేము కూడా మాకు భూమి ఉంది అని ఇల్లు కట్టుకుంటామని అడుగుతా ఉన్నారు. వాళ్ళకు కూడా మనం ఏమైనా చేయవచ్చా? ప్లస్ బెనిఫిషరీస్ చాలా మంది ఎవరైతే ఇల్లు ఉంది కట్టుకోవాలి అంటే చాలా మంది 5 లక్షలకైతే ఇల్లు పూర్తి కాదు. ఇల్లు కట్టుకునే వాళ్ళ స్తోమత ఉండి 5 లక్షలతో పాటు ఇంకా యాడ్ చేసుకుని కట్టుకునే వాళ్ళకే మనం ఇవ్వాలని సజెషన్. ఇంకోటి రేషన్ కార్డు కూడా లబ్ధిదారులకు కరెక్ట్ గా చెందేలాగా మనం చూసుకోవాలి. అంటే మన ప్రజాప్రతినిధులను, అధికారులను అందరినీ కలిపి ఇస్తేనే బాగుంటుంది. ఎందుకంటే చాలా మటుకు మనం చేసే ఏ స్కీమ్ అయినా కూడా పబ్లిక్ అక్కడ రావట్లేదు. ఇప్పుడు రైతు మనం రైతు రుణమాఫీ చేసినా కూడా అది కరెక్ట్ గా లిమిటెడ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఫస్ట్ మనం స్కీమ్స్ ఎంటర్ చేయకముందు ప్రజాప్రతినిధులు, కలెక్టర్ గారు, అధికారులు అందరూ కూర్చొని ఒక ప్లాన్ ప్రకారం మనం ఆ ఊళ్ళోకి వెళ్ళాలి, ఆ మండలానికి వెళ్ళాలి అని సూచించాలని నా విజ్ఞప్తి.
Thank you. ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు, ఇక్కడ విచ్చేసిన అధికారులకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారం. అన్న, ముఖ్యంగా గ్రామ గ్రామంలో తిరిగినప్పుడు ఎక్కడైతే మనము ప్రజాపాలనలో పేర్లు ఇచ్చామో, అన్న మన ఎమ్మెల్యేలు చెప్పినట్టు చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళ పేర్లు రాలేదని అడుగుతున్నారు. పేర్లు ప్రజాపాలనలో ఇచ్చిన పేర్లు లిస్ట్ లో రాలేదన్న అదైతే వాస్తవం. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా అడుగుతా ఉన్నారు. అదేవిధంగా ప్రజాపాలన ఎవరో పేర్లు ఇచ్చారో గ్రామాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు అడుగుతా ఉన్నారన్న, మా పేరు లిస్ట్ లో రాలేదని, అదైతే వాస్తవం. ఇంకోటి, ఇల్లు పేద జర్నలిస్టులు ఉన్నారు. చాలా మంది జర్నలిస్టులు, మండలానికి సంబంధించిన జర్నలిస్టులు గ్రూప్ లాగా వచ్చి మేము కూడా మాకు భూములు ఉన్నాయని ఇల్లు కట్టుకుంటామని అడుగుతా ఉన్నారు. వాళ్ళకు కూడా మనం ఏమైనా చేయవచ్చా? ప్లస్ బెనిఫిషరీస్ అలా చాలా మంది ఎవరైతే ఇల్లు ఉండి కట్టుకోవాలి అంటే చాలా మంది 5 లక్షలకైతే ఇల్లు పూర్తి కాదు. ఇల్లు కట్టుకునే వాళ్ళ స్తోమత ఉండి 5 లక్షలతో పాటు ఇంకా యాడ్ చేసుకుని కట్టుకునే వాళ్ళకే మనం ఇవ్వాలని సజెషన్ అన్న. ఇంకోటి రేషన్ కార్డు కూడా లబ్ధిదారులకు కరెక్ట్ గా చెందేలాగా మనం చూసుకోవాలన్న. అదంటే మన ప్రజాప్రతినిధులను అధికారులు ఇస్తేనే బాగుంటుంది. ఎందుకంటే చాలా మటుకు మనం చేసే ఏ స్కీమ్ అయినా కూడా పబ్లిక్ లా అడగడం కావట్లేదు. ఇప్పుడు మనం రైతు రుణమాఫీ చేసినా కూడా అది కరెక్ట్ గా నెగిటివ్ గా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఫస్ట్ మనం స్కీమ్స్ ఎంటర్ చేయకముందు ప్రజాప్రతినిధులు, కలెక్టర్ గారు, అధికారులు అందరూ కూర్చొని ఒక ప్లాన్ ప్రకారం మనం ఆ ఊర్లోకి వెళ్ళాలి, ఆ మండలానికి వెళ్ళాలని సూచించాలని నా విజ్ఞప్తి. Thank you.